హక్కులను కాపాడడంలో పోలీస్ పాత్ర కీలకమని తెలంగాణ రాష్ట్ర పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ సభ్యుడు డాక్టర్ వర్రె వెంకటేశ్వర్లు అన్నారు. హక్కులు రక్షించబడితేనే మనిషి సంపూర్ణ వ్యక్తిత్వంతో ఎదగగలడని తెలిపారు. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా బుధవారం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు హక్కులు, వాటి పరిరక్షణ గురించి నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ మెంబర్, మాజీ state chief information commissioner doctor Varre Venkateswarlu విచ్చేసి వివరించారు. మానవ హక్కులు అంటే ప్రతి మనిషికి పుట్టుకతోనే లభించే హక్కులని, జీవన హక్కు, విద్యా హక్కు, మాట స్వేచ్ఛ, న్యాయం పొందే హక్కు, వివక్షను నిరాకరించే హక్కు వంటి అనేక హక్కులు ఉన్నాయని, ఈ హక్కులు రక్షించబడితేనే మనిషి సంపూర్ణ వ్యక్తిత్వంతో ఎదగగలడని తెలిపారు. ఇటువంటి హక్కులను కాపాడేటటువంటి వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అని, సమాజంలో ఎప్పుడైతే పోలీసు వ్యవస్థ నిష్పక్షపాతంగా పనిచేస్తుందో అప్పుడే మానవుల అన్ని హక్కులను కాపాడేందుకు దోహదపడతాయని తెలిపారు. ప్రభుత్వ మహిళా కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి విద్యార్థిని విద్యార్థినులు తమ హక్కులను ఎలా కాపాడుకోవాలో వివరించారు. కళాశాల గ్రంథాలయ శాస్త్ర అధ్యాపకుడు డాక్టర్ సుంకరి రాజారాం మాట్లాడుతూ ఈ రోజులలో అవినీతి యాభై శాతం తగ్గిందని, ఇంకా రానున్న రోజులలో మిగతా యాభై శాతం నిర్మూలించే బాధ్యత భారతదేశంలోని యువతపై ఉందని అన్నారు. యువత తమ హక్కులను గుర్తించి వాటిని సాధించే దిశగా పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా మాజీ ఆర్టీఐ మానిటరింగ్ కమిటీ సభ్యులు, సమాచార హక్కు వికాస సమితి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఎర్రమాద కృష్ణారెడ్డి, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారులు డాక్టర్ దయానంద్, డాక్టర్ వసంత, చైతన్య సుధ, పుష్పలత, కళాశాల వైస్ ప్రిన్సిపల్ మంజుల, అధ్యాపకులు డాక్టర్ సాలయ్య, డాక్టర్ సునీత, వనజ, అజయ్ కుమార్, రామ్రెడ్డి, హేమలత, బోగరి రామకృష్ణ, చిత్రం శ్రీనివాస్, కర్ణాటి యాదగిరి, సతీష్ కుమార్, తుంగతుర్తి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ కళాశాలలో కళాశాల ప్రిన్సిపాల్ సిబ్బంది ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకం. మీరు మానవ హక్కులను కాపాడేందుకు, ప్రజల హక్కులను పరిరక్షించేందుకు చేస్తున్నటువంటి కృషికి ఈ కళాశాల సిబ్బందిని అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు మానవ హక్కులను కాపాడడంలో పోలీసులది ప్రత్యేక పాత్ర ఉంటుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీస్ వ్యవస్థ మానవ హక్కులను కాపాడేందుకు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేయదలుచుకున్నాను. ఈరోజు చట్టాలు అధికారులకు, ప్రజలకు జవాబుదారీగా అధికారులు ఉండాలని, అదేవిధంగా ప్రజలకు హక్కులు కల్పిస్తూ తద్వారా పరిద పరిపాలనలో పారదర్శకత ఏర్పడాలని, దానితో అవినీతిని నిర్మూలించవచ్చు అనేటువంటి ఎన్నో చట్టాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వచ్చినాయి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాటిని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వానిది, పోలీసులది ముఖ్యంగా ఉంటుంది. ప్రజలు ఎప్పుడైనా అధికారుల వద్దకు వచ్చినప్పుడు వారిని, ఈరోజు పోలీస్ వ్యవస్థ గతంలో కన్నా ఈరోజు ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ప్రజలకు దగ్గరగా ఉండి చేస్తున్నటువంటి మాట వాస్తవం. పోలీస్ వ్యవస్థలో ఎప్పటికప్పుడు లోటుపాట్లు లేకుండా పై అధికారులు పరిశీలన చేస్తూ ఉన్నారు. ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతున్నది. ఇది పోలీస్ వ్యవస్థ చేస్తున్నటువంటి మంచిది. పోలీసులు కూడా కొన్ని ఇబ్బందులకు కొన్ని సందర్భాల్లో గురవుతూ ఉన్నారు. ప్రజలు పోలీసుతో ఇబ్బందులు లేకుండా చేయాలి. ప్రజలు పోలీసులు కూడా ప్రజలని సొంత వాళ్ళుగా భావించి వాళ్ళకు రక్షించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ ఇటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి ప్రజల హక్కులను కాపాడుతూ ఉండేటువంటి పరిస్థితిలో ఈనాడు పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ పనిచేస్తూ ఉన్నది. ఇది పోలీస్ వ్యవస్థకు ఇదేదో నిఘా సంస్థ కాదు, వాళ్లకు ఇబ్బందులున్నా కూడా పరిరక్షించేటువంటి పరిస్థితుల్లో మేము గమనిస్తూ ఉన్నాము. కాబట్టి పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ సభ్యునిగా నా పాత్ర నేను నిర్వర్తిస్తానని, పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని, ప్రతి అధికారి ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, ఆ రోజు మాత్రమే ప్రజాస్వామ్యము విలువ ముందుకు వెళ్తున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నల్గొండ నందు ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని నిర్వహించి విద్యార్థినులకు అవగాహన కల్పించినందుకు కళాశాల యాజమాన్యానికి, సిబ్బందికి సమాచార హక్కు వికాస్ సమితి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజాస్వామ్యంలో ప్రజల యజమానులు, ప్రజల హక్కులు రక్షించబడినప్పుడు మాత్రమే ప్రగతి సాధ్యమవుతుంది. అదేవిధంగా పారదర్శక పాలన సాగాలని కోరుకుంటూ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పోలీస్ కంప్లైంట్ అథారిటీ సభ్యులు డాక్టర్ వర్రె వెంకటేశ్వర్లు గారికి సమాచార హక్కు వికాస్ సమితి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.